ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ అనేక పురాతన దేవాలయాలకి నెలవు. అందులోనూ కడప మరియు చిత్తూరు జిల్లాలో అతి పురాతన దేవాలయాలు కలవు. అలాంటి ఒక ప్రదేశమే అత్తిరాల దేవాలయాల సమూహాలు. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం చూడబోతున్నాము ఒకప్పటి కడప జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లాలోని రాజంపేటకి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్తిరాల దేవాలయాల సమూహాలు. ఇది శివకేశవుల క్షేత్రం. ఇక్కడ తొమ్మిది మరియు పదమూడవ శతాబ్దాల మధ్య నిర్మించిన నాలుగు ప్రధాన దేవాలయాలు కలవు. వాటిలో మనం మొదటగా సందర్శించబోయేది అతి పురాతనమైన తొమ్మిదో శతాబ్దపు శ్రీ పరశురామేశ్వర దేవాలయం. ఇక్కడ మన తెలుగు మరియు తమిళ లిపిలో ఉన్న శాసనాన్ని కూడా మనం గమనించవచ్చు. దేశంలో పరశురామేశ్వర దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలోనూ అందులోనూ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా పరశురాముడి దేవాలయాలు మనం గమనించవచ్చు. ప్రస్తుతం ఈ దేవాలయం పురావస్తు శాఖ వారి అధీనంలో ఉంది. దేవాలయ నిర్మాణ శైలి పల్లవ ఆర్కిటెక్చర్. దేవాలయము చాలా తక్కువ ఎత్తులో ఉండి భూమిలోకి కూరుకుపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రధాన గర్భాలయం దాని చుట్టూ త్రిభుజాకారంలో ఒక మండపాన్ని కలిగి ఉంటుంది ఈ దేవాలయం. ఈ దేవాలయ గోడల మీద తెలుగు మరియు తమిళ భాషలో లిఖించిన పురాతన శాసనాలు బయటపడ్డాయి. వాటిలో రెండు శాసనాలు ఇక్కడే ఉండగా మిగిలిన శాసనాలని కడప మ్యూజియంలో భద్రపరచడం జరిగింది. దేవాలయం వెలుపల డెబ్బై రెండు స్తంభాలతో కూడిన భారీ నాట్య మండపాన్ని మనం గమనించవచ్చు. ఒకసారి దేవాలయ అంతరాలంలోకి ప్రవేశిద్దాం. దేవాలయ ప్రధాన ద్వారం చాలా చిన్నగా కేవలం ఐదు అడుగుల ఎత్తుతోనే ఉంటుంది. దేవాలయంలోకి ప్రవేశించగానే అతి పురాతనమైన శిథిలావస్థలో ఉన్న శిల్పాలు మనకి దర్శనమిస్తాయి. ఆలయ శాసనాన్ని బట్టి దేవాలయాన్ని చోళులు నిర్మించగా పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో ఏకాతాతయ్య అనే ఒక సన్యాసి దేవాలయాన్ని పునరుద్ధరించి ఇక్కడే జీవ సమాధి పొందాడని భక్తులు నమ్ముతారు. ఎవరైనా తలనొప్పితో బాధపడేవారు ఏకాతాతయ్యకి తలని తగిలిస్తే ఆ తలనొప్పి తగ్గిపోతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. దేవాలయ నిర్మాణం చాలా పురాతనంగా యూనిక్గా కనిపిస్తుంది. మీలో ఎవరైనా తిరుపతి దగ్గరలోని గుడిమల్లం దేవాలయాన్ని సందర్శిస్తే ఎలా ఉంటుందో అచ్చు అదే విధంగా ఉంటుంది ఈ దేవాలయ నిర్మాణ శైలి. ఒకసారి ప్రధాన దైవాన్ని దర్శించుకుందాం. గర్భాలయంలో పరశురాముడు స్థానక భంగిమలో ఉంటారు, అనగా నుంచుని ఉంటారు. సాధారణంగా మనం చూసే పరశురాముడు ఎలా ఉంటారు? శిఖ, గడ్డం, మీసాలతో నార రుద్రాక్షమాలలు ధరించి ఉంటాడు. కానీ ఇక్కడ పరశురాముడు మకుటధారిగా, స్వర్ణాభరణ భూషితుడుగా రమణీయంగా దర్శనమిస్తారు. గర్భాలయం మీద ఉన్న పైకప్పుని గమనిస్తే గనక ఎంతో పురాతనంగా త్రిభుజాకారంలో ఇటుకలు మరియు చెక్కని ఉపయోగించి నిర్మించినట్టుగా తెలుస్తుంది. ఈ విధమైన నిర్మాణాలు మన భారతదేశంలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఈ దేవాలయం పురావస్తు శాఖ వారి అధీనంలో ఉండడం వల్ల స్వామివారికి ఎటువంటి నిత్య పూజలు జరగవు. దేశంలో చాలా అరుదుగా ఉండే పరశురామ క్షేత్రాల్లో అత్యంత అరుదుగా ఉన్న ఈ విగ్రహము మరియు ఈ దేవాలయాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చి మరింత జనాదరణ పొందే విధంగా చేయాలి. దేవాలయం లోపల ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం లేదు కాబట్టి దేవాలయం బయట ఉన్న ఈ శివలింగానికి నిత్య పూజలు, అభిషేకాలు చేస్తున్నారు భక్తులు. అసలు ఇది పరశురామ క్షేత్రంగా ఎలా అయింది, ఈ ప్రాంత స్థల పురాణం ఏంటి, పేరు వెనక గల చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఇక్కడున్న మరో పురాతనమైన దేవాలయం గదాధర విష్ణుమూర్తి దేవాలయం. దీన్ని సందర్శిస్తూ ప్రాంతం యొక్క చరిత్రను తెలుసుకుందాం. అత్తిరాల, దీన్నే హత్యారాల అని కూడా అంటారు. పరశురాముడి తండ్రి అయిన జమదగ్ని మహర్షి ఆజ్ఞానుసారం తల్లిని వధిస్తాడు. ఆ తర్వాత మాతృహత్యా పాతకం నుండి విముక్తి పొందడానికి ఎన్నో ప్రాంతాలు తిరిగినా ఫలితం ఉండదు. చివరికి మహర్షుల సూచన మేరకు బహుదా నదిలో స్నానమాచరించి ఆ గొడ్డలిని ఆ నది నీటిలో కలగగా ఆ రక్తపు మరకలు తొలగిపోయి హత్యాపాపం నుండి బయటపడతారు. దాంతో ఇది హత్యారాలగా నామకరణం చెందింది. ఇప్పుడు మనం చూస్తున్నది అతి పురాతనమైన పదో శతాబ్దపు శ్రీ గదాధర విష్ణుమూర్తి దేవాలయం. ఇది పూర్తిగా శిథిలమైపోవడంతో నూతన దేవాలయాన్ని రెండు వేల ఐదులో నిర్మించారు. ఒకసారి శిథిలావస్థలో ఉన్న ఈ దేవాలయాన్ని సందర్శిద్దాం. ఇక్కడ స్వామివారు చిన్న పీఠం మీద స్థానక భంగిమలో శంఖ చక్ర గదాధారులై అభయముద్రతో నయన మనోహరంగా దర్శనమిస్తారు. గర్భగుడి కూడా పూర్తిగా మూసేయడంతో ఈ చిన్న రంధ్రం నుంచి స్వామివారిని దర్శించుకోగలం. దేవాలయం పక్కనే పురాతన రాజగోపురం, దాని మీద శ్రీ గణపతి, రామానుజులు, విశ్వక్సేనుడు వేయించేసి ఉంటారు. గర్భాలయం పైకప్పు అనగా విమానం మీద దశావతారాలు, శ్రీకృష్ణ లీలలను చక్కగా మలిచారు. దీని పక్కనే ఉన్న ప్రహరీ గోడను గనక మనం అనుసరిస్తూ వెళితే కొండ మీదకి చేరుకుని దాని మీద పురాతన దీపస్తంభాన్ని చేరుకోవచ్చు. ఆ దీపస్తంభంలోనే పూర్వకాలంలో ప్రతిరోజు దీపాన్ని వెలిగిస్తే దూరంగా ఉన్న యాభై కిలోమీటర్ల వరకు ఆ దీపం వెలుతురు కనిపించేదంట. దేవాలయానికి పక్కనే మనకి బహుదా నది, దీన్నే లోకల్గా చెయ్యేరు నది అని కూడా అంటారు. ఆ నది మనకి దర్శనమిస్తుంది. ఈ నదిలోనే పరశురాముడు స్నానమాచరించి తన తల్లి హత్యాపాతకం నుండి విముక్తులయ్యారు. చుట్టూ కొండలు, ఓ పక్క ఆహ్లాదకరమైన వాతావరణం, అన్ని పక్కల ఆలయాలు కనబడుతూ ఆధ్యాత్మికతను వెల్లివిరుస్తుంది. ఇక ఈ ప్రాంతంలో ఉన్న మరో పురాతన దేవాలయం శ్రీ త్రేతేశ్వర స్వామి.
ఇక్కడ ఉన్న కొండని త్రేతాచలంగాను, స్వామివారు త్రేతాయుగంలో వెలిశారు కాబట్టి త్రేతేశ్వర స్వామిగా పిలువబడుతుంది. స్వామివారి ఆలయం పడమర ముఖంగా లింగ రూపంలో గర్భాలయంలో వెలసి చందన కుంకుమ లేపనంతో విభూది రేఖలతో ఆ లయకారుడు నిరాకారుడిగా కనిపిస్తాడు. ఈ దేవాలయానికి సమీపంలోనే శ్రీ కామాక్షి అమ్మవారి దేవాలయం, వినాయకుడి దేవాలయం కూడా కొండ మీద మనకు కనిపిస్తాయి. మేము వెళ్ళిన సమయంలో ఆ రెండు దేవాలయాలు మూసేసి ఉండడంతో దేవాలయం యొక్క ఫోటోలు పెడుతున్నాను, గమనించండి. ఇదండి అతి పురాతనమైన అత్తిరాల దేవాలయాల సమూహాలు. ఈ ప్రాంతం కడపకి అరవై కిలోమీటర్ల దూరంలోను, తిరుపతికి తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, హైదరాబాద్కి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దగ్గరలో ఉన్న పెద్ద పట్టణం రాజంపేట. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.